హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి, పెన్షన్లకి భారీ శుభవార్త అయితే వచ్చిందండి. జిఎల్ఐ పెండింగ్ బిల్లులు చెల్లింపులకి ప్రభుత్వం బడ్జెట్ను విడుదల చేసింది. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్లకు అందరికీ కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సంతోషకరమైన వార్త అయితే బయటకు వచ్చిందండి. AP GLI, GPF, medical reimbursement బిల్లుల చెల్లింపులకి మరోసారి నిధులైతే విడుదలయ్యాయి. రాష్ట్రం అధికారికంగానే 2024-26 ఆర్థిక సంవత్సరానికి అదనంగా 6.90 లక్షల బడ్జెట్ మంజూరు చేస్తూ జీవోను విడుదల చేశారండి. అయితే ఈ నిధులు ముఖ్యంగా కొన్ని చెల్లింపుల కోసం వినియోగించబడతాయండి. గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ బకాయిలు అంటే ఏపీజీఎల్ఐ బకాయిలు, జనరల్ ప్రావిడెంట్ ఫండ్ లోన్ మరియు ఫైనల్ సెటిల్మెంట్లు జీపీఎఫ్కి, మెడికల్ రియంబర్స్మెంట్ పెండింగ్ బిల్లులు, డిఆర్ అంటే డియర్నెస్ రిలీఫ్ బకాయిలు, ఇతర పెండింగ్ పేమెంట్లు అయితే జరుగుతాయండి. ఈ నిర్ణయం వల్ల ప్రయోజనం పొందేవారు వేలాది మంది ఉద్యోగ పెన్షనర్లు ఇక ఆర్థిక ఊరటైతే పొందబోతున్నారు. ఇప్పటికీ 20,000 లోపు రీఫండ్ ఉన్న వారికి చెల్లింపులు అయితే జమ అయ్యాయండి. 20,000 కంటే ఎక్కువ రీఫండ్ ఉన్న వారికి కూడా డబ్బులు త్వరలో జమ కానున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇక సబ్ ట్రెజరీ పరిధిలోని పలు జిల్లాల్లో 1-2 రోజుల్లో చెల్లింపులు అయితే ప్రారంభం కానున్నాయండి. మొదటగా చెల్లింపులు జరగబోయే జిల్లాలు వచ్చేసి కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, విజయనగరం, నక్కపల్లి, మాచర్ల, శ్రీకాకుళం, మార్కాపురం, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, భీమవరం, గుంటూరు, కాకినాడ, మన్యం, బుచ్చిరెడ్డిపాలెం వంటి జిల్లాల్లో చెల్లింపులు క్రమంగా జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆర్థిక శాఖ అధికారులు తెలిపారు. ఇక జిల్లా పరిషత్ ప్రావిడెంట్ ఫండ్ జెడ్పీపీఎఫ్ కోసం కొత్త వెబ్సైట్ అయితే ఓపెన్ అయిందండి. ఉద్యోగులు తమ పిఎఫ్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి బ్యాలెన్స్ వివరాలు, స్క్రిప్ట్స్ ఇవన్నీ కూడా, లోన్ స్టేటస్ నేరుగా వారే చూసుకోవచ్చు. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లుల స్టేటస్ కూడా ఆధార్ నెంబర్ లేదా పేషెంట్ ఐడి ద్వారా కూడా తెలుసుకోవచ్చండి. ఇక డిఏడిఆర్ చెల్లింపుల వివరాలకు వచ్చేసి ఈ నెల నుండి కొత్తగా 3.64% డిఏడిఆర్ పెంపు అమల్లోకి అయితే వచ్చింది. ఇది ఫ్యామిలీ మరియు సర్వీస్లో ఉన్న ఉద్యోగులకు కూడా వర్తిస్తుందండి. పెరిగిన డిఆర్ మొత్తాన్ని కూడా ఫార్ములా ప్రకారం లెక్కించబడుతుంది. బేసిక్ పే ఇంటూ 3.64% బై 100 వేసుకుంటే మీకు ఎంత అమౌంట్ వస్తుందో మీకే తెలిసిపోతుంది. కొంతమందికి అయితే రావటం లేదని కామెంట్లు అయితే పెడుతూ ఉన్నారండి. చాలామందికి కూడా మేము గమనించడం జరిగింది. వారికి ఈ కొత్త డిఏ ఏదైతే ఉందో ఈ 3.64% బేసిక్లో పెరగలేదండి. ముందు ఎంత వచ్చేదో అంతే వస్తుంది. ఖచ్చితంగా వారు ట్రెజరీ వారిని అయితే సంప్రదించాల్సి ఉంటుంది. ఇంకా రాబోయే చెల్లింపులు 2024 రిటైర్ అయిన ఉద్యోగులకి ఎర్న్డ్ లీవ్స్ బిల్లులు కూడా జమ అవుతాయండి. సర్వీస్లో ఉన్న ఉద్యోగుల ఈఎల్ బిల్లులు ఇవి కూడా త్వరలో విడుదల కానట్లు అధికార సమాచారం రావటం జరిగింది.
ఇక ముఖ్యంగా అధికార వర్గాల సమాచారం ప్రకారం ప్రస్తుతం కొంత భాగం చెల్లింపులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో అయితే ఉన్నాయండి. నిధులు పూర్తిగా విడుదలైన వెంటనే అన్ని పెండింగ్ బిల్లులు ఒక్కొక్కటిగా క్లియర్ అవుతాయని చెప్పి అంచనా. ఇప్పటికే చాలా వరకు పెండింగ్ బిల్లులు జమ అయ్యాయండి. 20,000 లోపు నాటి ఇప్పుడు 20,000 దాటి అంటే పెద్ద అమౌంట్లు అయితే ఇప్పటి నుంచి మరో 2 రోజుల్లో అయితే జమ అవుతాయి. ఈ నిర్ణయంతో కలిగే లాభం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఉద్యోగులు, పెన్షన్లు కొంత ఊపిరి పీల్చుకోగలరు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రభుత్వ సిబ్బందికి ఉత్సాహం మరియు భరోసా ఇచ్చే విధంగా ఉందని చెప్పి అన్ని వర్గాలు నుండి ప్రశంసలు కూడా వస్తున్నాయండి. ఇక మీ జిల్లాలో జిఎల్ఐ, ఏపీజిఎల్ఐ చెల్లింపులు ప్రారంభమయ్యాయా లేదా అనే విషయాన్ని అయితే తెలపాలండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఉద్యోగ మిత్రులకి, తోటి పెన్షన్ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. వారికి పెండింగ్ బిల్లులు ఏ విధంగా జమ అయ్యాయనే విషయాన్ని ఖచ్చితంగా ఒకరికి ఒకరు తెలుసుకోండి. మీ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించిన బిల్లులన్నీ కూడా ఎవరికి ఏ విధంగా జమ అవుతున్నాయనే ఇంపార్టెంట్ న్యూస్ని అయితే మీరు అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.